అనుదినం దేవుని మాట. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. కీర్తన గ్రంథం 34వ అధ్యాయము 6వ వచనం. నా ప్రియులారా, దేవుడు మనల్ని ఎప్పటికీ ఎన్నటికీ మర్చిపోడు, విడిచిపోడు. వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంది, దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను అని. మనకున్నటువంటి కష్టములో, మనకున్నటువంటి సమస్యల్లో, మనకున్నటువంటి బాధల్లో ఎవరూ తోడు లేనప్పటికీ మనము దేవుణ్ణి నమ్మి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు, మనకు క్షేమాన్ని కలగచేస్తాడు. మనము నమ్ముకున్నటువంటి దేవుడు ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టడు. ఆయన మనకున్నటువంటి శ్రమల్లో మనల్ని అన్యాయము చేయడు, ఆయన మనల్ని విడిచిపెట్టడు. కనుక శ్రమల్లో నుండి తప్పించడానికి దేవుడు తన సహాయాన్ని మనకు కలగచేస్తాడు. మనుషులు నమ్మి మోసపోయేవేమో కానీ నువ్వు దేవుణ్ణి నమ్మినట్లయితే ఆయన నిన్నెప్పటికీ మోసం చేయడు, ఆయన నిన్ను ఎప్పటికీ విడిచిపోడు. కనుక దేవుని యందు పట్టుదల కలిగి ప్రార్థన చేయి. నీ ప్రార్థన నీ జీవితంలో గొప్ప రక్షణ కార్యాలు పొందుకునేటట్టు చేస్తుంది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్.